అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారి జాతకం మారబోతోందా? మూడు కోరికలు తీరబోతున్నాయి. ఈ మూడు కోరికలు ఏంటి? ఈ మూడు కోరికల వల్ల వారికి ఎలాంటి లాభాలు కలగబోతున్నాయి? ఒక స్త్రీ వల్ల కుబేరులు అవుతారు. ఆ స్త్రీ ఎవరు, ఎప్పుడు పరిచయం అవుతుంది అన్నది తెలుసుకుందాం. అలాగే ఈ విషయంలో జాగ్రత్త లేకపోతే మీరు సంపాదించుకున్నదంతా కూడా పోయేటువంటి అవకాశం ఉంది. ఆ విషయం ఏంటి అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్ని విషయాలు వివరంగా అర్థమవుతాయి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణ్ రాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఒకసారి గురువుగారిని సంప్రదించండి. గుప్త నిధుల పరిష్కారాలు, చేతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ చేస్తారు. కుంభరాశి వారికి వారి యొక్క జాతకంలో మూడు కోరికలు తీరబోతున్నాయి. ఈ మూడు కోరికలు ఏంటి? ప్రతి మనిషి తమ జీవితంలో ఏదో సాధించాలి అని కష్టపడి ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటాడు తమ కోరికలు తీర్చుకోవడానికి. అలాంటి కుంభరాశి వారికి తీరబోయే ఈ మూడు కోరికలు ఏంటో తెలుసుకుందాం. ఇందులో మొదటి కోరిక వచ్చేసి ప్రతి ఒక్క మనిషి కల, ప్రతి ఒక్క మనిషి కోరుకునేది కూడా సొంత గృహం, సొంత ఇల్లు కావాలి అని చాలామంది కోరుకుంటారు. అందులో ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నటువంటి వారికి చాలా వరకు అద్దెళ్ళల్లోనే ఎక్కువగా ఉంటారు వీరు. కాబట్టి వీరికి సొంత గృహం అంటూ ఉండదు. ఉన్నా కూడా ఏదో ఒక ఆర్థిక సమస్యల వల్ల, ఇంకేదో ఒక సమస్యల వల్ల అమ్ముకోవడం లాంటివి జరిగి ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి ఇలాంటి ఈ కుంభరాశి వారికి మొదటి కోరికగా నూతన గృహం ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా రాబోతున్నాయి. స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నటువంటి వాళ్ళకి ఇల్లు కట్టుకుంటారు. వారికి తగిన లక్ష్మి సమకూరుతుంది. అలాగే ఇల్లు స్థలాలు లేవు, గతంలో ఇల్లు కొనుక్కొని అమ్మేసుకున్నాం అనుకున్నటువంటి వారు కూడా ఫ్లాట్లు కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. ఎక్కువగా ఉద్యోగస్తులు కూడా ఈ దీంట్లో ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు, అద్దెళ్ళలోనే ఉంటూ ఉన్నారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా సొంత గృహాలు తీసుకునేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనబడుతుంది. ఈ ప్రతి ఒక్కరి కళ అన్నది ఇది. ఈ కళ కుంభరాశి వారికి సంపూర్ణంగా నెరవేరాలని ఆ లక్ష్మీదేవిని ప్రార్థిద్దాం. అలాగే నెరవేరుతుంది కూడాను. రెండవది వచ్చేసి ప్రతి మనిషి కోరుకునేది మంచి ఉద్యోగం. మంచి ఉద్యోగంలో ఉంటే తమ కుటుంబాన్ని చాలా చక్కగా చూసుకోవచ్చు, మంచి స్థాయిలో చూసుకోవచ్చు. వాళ్ళకి కావాల్సినవి, వాళ్ళు కోరుకునేవి కూడా వాళ్ళకి ఏర్పాటు చేసే ప్రక్రియలో కష్టపడచ్చు. కానీ కుంభరాశిలో ఉన్నటువంటి వారికి, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సరైనటువంటి గుర్తింపు లేదు.
ప్రమోషన్స్ రాక, తగినంత జీతం లేక, మంచిగా చదివి చదివిన స్థాయికి తగ్గట్టు కాకుండా ఏదో చిన్న చితగా ఉద్యోగం కుటుంబం కోసం చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడాను స్థానం మారుతుంది, ఉద్యోగం మారుతారు. రెండోది వచ్చేసి జీతం పెరిగేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే రెండో కోరికగా ఉద్యోగాలు లేనటువంటి వారికి, నిరుద్యోగాలతో బాధపడుతూ ఉద్యోగాలు లేక ఎన్నో ప్రయత్నాలు చేసినా రిజెక్ట్ అయిపోతూ మానసికంగా కృంగిపోతూ మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళు, మీ కుటుంబీకులు అందరూ ఎగతాళి చేస్తూ ఇబ్బంది పెడుతూ మీ జీవితాలు ఇంతే ఇలాగే ఉంటారు అని ఎగతాళి చేసినటువంటి వాళ్ళ ముందే కాలర్ ఎగరేసుకుని తిరిగేటువంటి మంచి ఉద్యోగ అవకాశాలు మీకు రాబోతున్నాయి. చక్కటి ఉద్యోగ అవకాశాల ద్వారా మీకు శుభం జరుగుతుంది. కోరుకున్న జీతాలు వచ్చి మంచిగా కుటుంబాన్ని మంచిగా చూసుకునేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మూడవ కోరిక, చాలామంది తమ కుటుంబం కోసం, కుటుంబ పోషణ కోసం అప్పులు చేస్తూ ఆ అప్పులు తీర్చలేక ఎన్నో రకాలుగా మానసికంగా ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. కొంతమంది గేమ్లు ఆడి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు, కొంతమంది కష్టపడి ఏదో కలిసి రాక బిజినెస్లు చేసి పోగొట్టుకున్నటువంటి వాళ్ళు, ఇంకొంతమంది కుటుంబ ఉన్నటువంటి ఆరోగ్య ఆరోగ్య పరిస్థితులు, కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని ఫంక్షన్స్ కానీ, కొన్ని శుభ కార్యక్రమాలు కానీ, లేదా హాస్పిటల్కి కానీ అప్పులు తెచ్చి వాళ్ళు వాటిని ఆ సమస్యను పరిష్కారం చేసుకుని ఆ అప్పులు పాలైపోయి ఆ అప్పులు తీర్చడానికి తమ జీవితం మొత్తం గొడ్డి చాకరీ చేస్తూ ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి ఇలాంటి వారికి మూడవ కోరికగా అప్పులు తీరుతాయి, రుణ బాధల నుంచి విముక్తి చెందుతారు. రుణ బాధలు అనేవి మనిషిని కృంగదీస్తాయి, మానసికంగా దెబ్బతీస్తాయి, వారి యొక్క ఆర్థిక స్థితిని, వారి జీవితాన్నే మార్చేస్తాయి. అలాంటి ఈ అప్పులు అందరూ అన్ని రకాల అవసరాలతో ఒక్కొక్కరు ఒక్కొక్క అవసరంతో చేస్తారు. కానీ ఆ అవసరంతో చేయడం తప్పు కాదు, తీర్చుకోకపోవడం వల్ల కుటుంబంతో పాటు అందరూ ఇబ్బందులు పడతారు. అలాంటి వారికి రుణ బాధల్లోంచి బయటకు వచ్చేటువంటి అవకాశం చాలా చక్కగా కనబడుతుంది. గతంలో చేసుకున్న అప్పులన్నీ తీర్చుకుంటారు, వ్యాపారాల్లో పడ్డటువంటి నష్టాలని మళ్ళీ పూడ్చుకుంటారు, మంచి స్థాయిలో ఉంటారు. అప్పులన్నీ తీరిపోయి చక్కగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని అనుభవించి ఏదైతే కోల్పోతారో అవన్నీ కూడా తిరిగి మళ్ళీ తెచ్చుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి కలుగుతుంది. ఈ మూడు కోరికలు వంద శాతం నెరవేరాలని అమ్మవారు దుర్గాదేవిని సంపూర్ణంగా కోరుకుందాం. మా వీడియోని హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయండి. ఒక స్త్రీ వల్ల కుబేరులు అవుతారు. ఈ మూడు కోరికలు తీరడానికి గల కారణం కూడా ఒక స్త్రీయే. ఈ స్త్రీ రాకతో ఈ యొక్క రాశి వారికి మరింత బలం చే చేరుకుంటుంది. ఒక వంద కేజీల బరువుని ఒక మనిషి చాలా ఇబ్బందికరంగా లేపుతాడు.
అదే ఇంకొక మనిషి తోడైతే దాన్ని సునాయాసంగా లేపుతాడు. అలాగే ఈ రాశి వారికి తమ కోరికలు, తమ జీవితంలో కొన్ని ఇబ్బందులు తీరాలి అంటే వారు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలాంటి కష్టానికి ఈ యొక్క స్త్రీ తోడైంది అంటే వీరికి చాలా సులభంగా వారి జీవితంలో ముందుకు వెళ్ళిపోతారు. ఈ స్త్రీ ఎవరు అంటే వివాహం, కుంభరాశిలో వారికి వివాహం జరిగినట్లయితే మీరు పెళ్లి చేసుకున్నటువంటి భార్య వల్ల ఈ అదృష్టం ఏర్పడుతుంది. ఈ మూడు కోరికలు తీరుతాయి. లేదు అంటే మీరు ప్రేమించినటువంటి వాళ్ళ వల్ల మీకు ఈ కోరికలు తీరుతాయి. మాకు పెళ్ళి కాలేదు, మేము ఎవరిని ప్రేమించలేదు అంటే మీ కుటుంబంలో ఉన్నటువంటి తల్లి వల్ల కానీ లేదా అక్క చెల్లెళ్ళ వల్ల కానీ ఈ కోరికలు తీరుతాయి. హండ్రెడ్ పర్సెంట్ ఈ మీ జీవితంలో అద్భుతాలు మీరు చూడబోతున్నారు. అలాగే స్త్రీలకి వాళ్ళ స్నేహితుల వల్ల, అక్క చెల్లెళ్ళ వల్ల, తల్లి వల్ల వీరికి మంచిగా కలిసి వస్తుంది. వ్యాపారాల్లో కానీ సలహాలు పంచుకోవటం, తెలివిగా ఉండడం, పెట్టుబడులు చేయడం అన్నది జరుగుతుంది. ఇవి ఆడవారికి మగవారికి ఇద్దరికీ వర్తిస్తాయి. అలాగే ఈ విషయంలో జాగ్రత్త లేకపోతే ఇబ్బందులు పడతారని చెప్తాను. ఆ విషయం ఏమిటంటే మధ్యవర్తం చేయడం అన్నది కుంభరాశి వారికి కలిసి రాదు. మీ దగ్గర డబ్బు ఉందనుకోండి, మీరు ఎవరికి అప్పివ్వకండి, దేని మీదైనా పెట్టుబడి పెట్టండి, లేదా ఏదైనా బిజినెస్ చేయండి. మీరు స్నేహితులను, బంధువులను మీ దగ్గర ఆర్థికంగా బలంగా ఉన్నారని మీరు సహాయం చేసినట్లయితే ఆ డబ్బు మీకు తిరిగి రాదు. మీరు చాలా ఇబ్బందులు పడతారు, చాలా రకాలుగా సమస్యలు పడతారు. అలాగే ఇతరుల బండి కొనుక్కున్నా, కారు కొనుక్కున్నా మీ పేరు మీద జామీన్గా మీ నేమ్ రాస్తారు. అలా కూడా చేయొద్దు. తద్వారా మీరు ఇంత కష్టపడి సాధించిందంతా కోల్పోతారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నట్లయితే మా నెంబరు వారికి పంపించండి.